అంటే మీకు ఏదో ఒకటి కావాలని మీకు అనిపిస్తుంది కదా. మీకు ఏదైతే మీరు కావాలని అనుకుంటున్నారో దానికోసం మీ ధన మాన ప్రాణాలని పణంగా పెట్టకపోతే ఆ వస్తువు మీకు ఏది లభించదు. ఇక్కడ ఏది ఉచితం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది సులభమే. ఏంటి ఇది ఉచితమైతే కాదు. ఎంతసేపు ఏదో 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 ఉంది, ఇవాళ కాకపోతే రేపు వచ్చేస్తా, రేపు కాకపోతే ఎల్లుండి వచ్చేస్తానే ఈ ఊహలే తప్ప ఎందుకు రావటం లేదు? మనకి ఎందుకు అవగాహనలో ఎక్కడ లోపం ఉంది? మనకు మనం అసలు ఎక్కడ అడ్డుపడుతున్నాము? మనం చేస్తున్న తప్పు ఏంటి అసలు అని. ఇది లేదంటే టకామని గురువుని మార్చుతామండి. చూడండి మీ వ్యక్తిత్వం, మీ స్వభావం, మీ వాసన అర్థమవుతుందండి. మీరు ఏర్పరుచుకున్నటువంటి వ్యవస్థ ఎలాగుందో చూడండి. అసలు కష్టపడకుండా ఏది రాదు. ఏంటి వచ్చినా నిలబడదు, నిలబడినా మీరెవరూ శాంతిగా ఉండలేరు. పరితపన ఉండాలి, విపరీతమైన పరితపన ఉండాలి. నీకు ఏది కావాలో దానికోసం పరితపిస్తూ ఉండాలి, అహోరాత్రాలు శ్రమించాలి దానికోసం. దానికోసం మీ ధన మాన ప్రాణాలను ఎప్పుడైతే మీరు పణంగా పెడతారో, మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏది కావాలి అంటే మీకు ఏదో ఒకటి కావాలని మీకు అనిపిస్తుంది కదా. మీకు ఏదైతే మీరు కావాలని అనుకుంటున్నారో దానికోసం మీ ధన మాన ప్రాణాలని పణంగా పెట్టకపోతే ఆ వస్తువు మీకు ఏది లభించదు. ఇక్కడ ఏది ఉచితం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది సులభమే. ఏంటి ఇది ఉచితమైతే కాదు. నాకు ఈ వ్యవస్థ మీద అస్సలు నమ్మకం లేదండి. ఈ విద్యా వ్యవస్థ మీద నాకు నమ్మకం లేదు. అర్థమవుతుందా? మనిషి సహజ జీవనాన్ని విద్యా వ్యవస్థ బాగా పతనం చేసేస్తుంది. నాకు ఈ సాంఘిక వ్యవస్థ మీద అసలు నమ్మకం లేదు. ఈ రాజకీయ వ్యవస్థ మీద అసలు నమ్మకం లేదు నాకు. ప్రతి మనిషి తన సొంత తన సొంత తన సొంత జీవన విధానాన్ని తను ఖచ్చితంగా కనుక్కోవాలంటున్నాను నేను. అప్పుడే మీరు ఈ ఈ పాడుపడిపోయిన, ఈ కుళ్ళిపోయిన వ్యవస్థ నుంచి మీరు బయటపడగలుగుతారు. ప్రతి మనిషి స్వేచ్ఛగా ఉండాలి, ప్రతి మనిషి ఆనందంగా ఉండాలి. Don't depend on others. ఎవరు ఎవరి మీద ఆధారపడకూడదు. ఎవరు స్వశక్తి మీద వారు శ్రమించాలి. మీ ఆరోగ్యానికి, మీ అంతరంగానికి కావలసిన ధనాన్ని మీరు సమకూర్చుకోవాలి. ఏ భార్యాభర్త మీద ఎప్పుడు అధికారం చలాయించకూడదు. ఎవరో ఎవరి మీద ఆధారపడకూడదు. మీ నేచర్ ఆఫ్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో మీ నేచర్ ఆఫ్ డ్యూటీని ఖచ్చితంగా చేసి తీరాలి మీరు. ఎవరో ఎవరిని ఎప్పుడు ఆదర్శంగా తీసుకోకూడదు. ఆదర్శంగా తీసుకోవడం చాలా ప్రమాదం అది. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నాడు. ఆ నైపుణ్యాన్ని వెలికి తీయాలంటున్నాను నేను. మీకు ఏది కావాలో ముందు నిర్ధారించుకోండి. అసలు మీకు అందరికీ ఏం కావాలనే క్లారిటీ ఏమన్నా ఉందా?
ఆ ట్రూ ఎడ్యుకేషన్. మీరు పుస్తకాలు నాబోటోడి మాటల నుంచి ఎడ్యుకేషన్ తీసుకోకూడదు. మీకు ఏది కావాలో ఆ ఎడ్యుకేషన్ మీ లోపల నుంచి, మీ ఇన్సైడ్ నుంచి ఆ ఎడ్యుకేషన్ తీసుకోవాలి. మీరు దాన్ని దానికోసం జీవించాలి, దానికోసం పరితపించాలి. ఎటువంటి కష్టం నష్టం ఏదొచ్చినా సరే దానికోసం శ్రమించాలంటున్నాను. సత్యంకు మీరేమి ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు సత్యం కోసం. ఏంటి సత్యం కోసం ఏంటి? ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, మీ నుదుటి మీద చెమట చుక్క పట్టక్కర్లేదు. సత్యం అలా లేదండి. చాలా అది ఎలా ఉంది? చాలా సమృద్ధిగా ఉంది సత్యం. అర్థమవుతుందా? కానీ మీ అజ్ఞానాన్ని గుర్తించడం కోసం మీరు సర్వాన్ని వదులుకోవాలి. మీకు ఎవరికి శాంతి యొక్క ఔన్నత్యం తెలియటం లేదు, అసలు సహజత్వం తాలూకు మూలాలు తెలియటం లేదండి అసలు. నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నది ఏంటంటే, ఈ సమాజంలో స్వేచ్ఛ లేకుండా చేసేటువంటి ప్రవచనాలు చెప్పే వాళ్ళందరూ నోర్లు పడిపోవాలని కోరుకుంటున్నాను నేను. మనిషిని పీక్కు తింటున్నారు వీళ్ళందరూ. అర్థమవుతుందా? హ్యూమన్ బాడీస్ తోటి అంటే కళేబరాలతోటి వ్యాపారం జరుగుతుంది ఆధ్యాత్మికత పేరుతో. ఇది పూర్తిగా నశించిపోవాలంటున్నాను నేను. ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉండాలి. అర్థమవుతుందా? ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉండాలి. ఎవరు ఎక్కడికైనా హాయిగా ప్రయాణించగలిగినటువంటి స్వేచ్ఛ ఎలాగైతే ఉందో అలాగే ఎవరి జీవన విధానంలోకి ఎవరు రాకూడని స్వేచ్ఛ ఉండాలి. అది ఎవరు పర్సనల్ స్పేస్ ఎవరికి ఉండనివ్వట్లేదు ఏంటండి? ఎవరికెవరోనే ఓ భార్య ఉందనుకోండి, ఓ భర్త ఉన్నారనుకోండి, ఎవరు పర్సనల్ స్పేస్ వాళ్ళకి ఉండాలండి. ఎవరు పర్సనల్ స్పేస్లో ఎవరు దూరకూడదండి. అందుకే మీ మీకు అందుకే మీకు మీరు బరువు అయిపోతున్నారు, మీరు భారం అయిపోతున్నారు. మీరు ఇంత దుఃఖాన్ని ఎందుకు మీరు ఇంత దుఃఖానికి వశం అవుతున్నారంటే మీరు అందరి పర్సనల్ స్పేస్లోకి వెళ్ళిపోతున్నారండి, చనువులు తీసేసుకుంటున్నారండి. మీకు ఎందుకండి స్పిరిచువాలిటీ? అందరి ఇళ్ళు చూశానండి, ఎంత విశాలంగా ఉన్నాయండి ఏంటండి, కానీ మనసులు మాత్రం చాలా ఇరుగ్గా ఉన్నాయండి. నేను నిన్న ఒక సందర్భంలో చెప్పాను నేను అండి, ఏమంటే రాళ్లే మెత్తగా ఉన్నాయండి, మనసు మెత్తగా లేదని చెప్పాను నేను. రాళ్లే మెత్తగా ఉన్నాయి, ఇంకా అసలు మెత్తగా లేదండి అసలు. పెద్ద కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నామండి మనంతా, పెద్ద కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నామండి. ఇప్పుడు నేను చెప్పే మాటలు కూడా మీ అందరికీ వెయ్యి ప్రశ్నలు లేవదీస్తాయండి. కానీ మీలో ఎవ్వరు కూడా ఒక్కరు కూడా వచ్చి ఎందుకు ఇలా చెప్పారని అడగరండి. అంటే భయం అండి. ఈ భయం పోవాలండి. ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉండాలి. మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉందండి.
అడగరండి ఎవరిని, ఎవరు అడగరండి. పక్కోడు చెప్పిందే వింటారు తప్ప వాడిని వాడు నేరుగా వెళ్ళి ప్రశ్నించరండి. ఎంత దౌర్బల్యం చూడండి. నేను వచ్చి ఏమండి మిమ్మల్ని మీ వేరే వేరే ఎవరు ఎలా అన్నారండి అని అడిగితే అవునా అని నమ్ముతారు తప్ప అవునా పద వెళ్ళి అడుగుదామని అనరండి. ఎంత పిరుకోళ్ళు ఏంటండి, అడిగితే ఆ రోజుతో పోయిందిగా. అంటే నిజాయితీ లేదండి మనకి. ఇది మన మైనస్ అండి. అదే మనం ఇప్పుడు వాసన క్షయం, వాసన పోవాలంటే ఎలా పోతాయండి? వాసనలు పోవాలంటే ఎలా పోతాయి? వాటిని ప్రశ్నిస్తే పోతాయి అంతే కదండి. వాటిని దాన్ని అటెంప్ట్ చేస్తే పోతుంది. అసలు మనం అటెంప్ట్ చేయడానికి సిద్ధంగా లేము కదండి. అసలు వాళ్ళని వెళ్ళి నేరుగా మనం అడగకుండా మనం ఏం చేస్తున్నాం తెలుసండి, వెళ్ళి నన్ను ఇలా అన్నారట, వీళ్ళు చెప్పారట మళ్ళీ ఇక్కడ చెప్తున్నామండి. ఎవడరా మిమ్మల్ని నమ్ముతాడు? మిమ్మల్ని ఎవడు నమ్మాలి? ఎందుకు నమ్మాలి మిమ్మల్ని అసలు అని? ఎంత నిజాయితీ లేదు అసలు. ఎవరికి నిజాయితీ లేదు, లేదు లేదు అసలు. నాకు నాకు తెలిసిన విషయం ఒక మాట చెప్తాను. నాకు దేవుణ్ణి పూజించే వాళ్ళు దానికంటే కూడా ఇంట్లో కుక్కను పెంచుకునే వాళ్ళే నాకు నాకు నచ్చుతారండి. వాళ్ళకు ఉన్నంత ప్రేమ వీళ్ళకి లేదండి, లేదండి. మనం అంటామండి శివరాత్రి పూట ఆవిడేమో స్నానం చేయలేదండి, నైటీ కట్టుకునే ఉందండి, ఇరవై నాలుగు గంటల కుక్క కుక్క అవి ఇవి పెట్టుకుని వాళ్ళే బాగున్నారు. మనం ఏమి సాధించాం బొట్టెట్టుకుని? ఏమీ సాధించలేదండి. మనం నిజాయితీగా లేమండి మనం. అది ఓపెన్గా ఒప్పుకోవాలండి. మన నిజాయితీ లేదండి. నిజాయితీ లేనప్పుడు ఎందుకండి భక్తి ఎందుకండి? ఏమండి అంతేనే కదా. మీకు అందరికి ఇప్పుడు దాకా ఒక వెర్షన్ చెప్పాను కదండి, ఇప్పుడు రెండో వెర్షన్ చెప్తానండి. అర్థమైందా? ఈ ఆధ్యాత్మిక గందరగోళాన్ని వదిలేయండి ఏండి. మన కుటుంబం బాగుంది కదండి, చూడండి ఎంటర్టైన్మెంట్ ఎంత బాగుందో, సినిమాలు అండి, షికార్లు, శాడీలు, చెప్పుడు గొంటు మాటలు బాగుంది కదండి. ఈ ఎంటర్టైన్మెంట్లో బతుకుదామండి, వద్దండి మనకి ఇది వద్దు. నేను ఎందుకు చెప్తున్నాను వినండి, ఇది మనకు అందదండి. నేను ఓపెన్గానే చెప్తున్నానండి, ఎందుకంటే రేపు మళ్ళీ చెప్తానో చెప్పనో తెలియదు. నేను అయ్యాం చెప్తానండి, ఇవన్నీ చెప్పను, మాట్లాడను. అర్థమైందా? ఇవి మాట్లాడలేను నేను. మనకి ఇది వద్దండి అసలు, ఈ గందరగోళం వద్దండి. మనం వదిలేద్దామండి శుభ్రంగా. వదిలేసి మన మానాన్ని మనం హాయిగా బతుకుదామండి. మీకు ఎంటర్టైన్మెంట్కి నెంబర్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయండి ఎంటర్టైన్మెంట్కి. చూడండి నేచర్ ఎంత బాగుందో చూడండి, ఎంటర్టైన్మెంట్ ఎంత ఉందో చూడండి. మీరు ఎవరు దయచేసి ఏకాంతం జోలికి వెళ్ళకండి, మీకు అందదండి అది. ఎందుకంటే మీకు మీరు అడ్డుపడిపోతున్నారండి ఇక్కడ. మీరు సజావుగా జీవించడానికి, సహజ జీవన వైభవానికి మీకు మీకు మీరు అడ్డుపడిపోతున్నారండి.
మీకు అన్ని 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 రంగాలు మీకు అడ్డుపడుతున్నాయండి ఇక్కడ. ఎందుకంటే మిమ్మల్ని మీరు వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరండి. ఇది వచ్చిన మెయిన్ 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 ప్రాబ్లం ఇదేనండి. అర్థమైందండి? మీకు అది కావాలంటే ఏం చేయాలండి? మిమ్మల్ని మీరు వదులుకోవాలండి కదండి. సరే, ఇవి లాస్ట్ అండ్ ఫైనల్ అండి. ఒకటి మాట నేను ఇంకా ముగించేస్తానండి, ఇంకా మాట్లాడి నేను. ఏమండి, ఇన్నాళ్ళ మీ ఆధ్యాత్మిక జీవనంలో ఏంటి, ఇన్నాళ్ళ ఆధ్యాత్మిక మీరు ఏం వదులుకున్నారు? చేతులు ఎత్తంది వదులుకున్నాడు ఎవడన్నా ఉన్నాడు? నేను మొత్తం వదిలేసానండి. I'm free bird. నాకేం గందరగోళం లేదండి. నాకు అసలు నాకు ఎవరితో పని లేదు, దేవుళ్ళతోటి గురువులతోటి నాకు ఎవరితో పని లేదు. అబ్బా ఎంత ఆనందంగా ఉన్నాను నేను అసలు. నాకు ఏ బాధ లేదు, నాకు ఏ గందరగోళం లేదు. నాకు నాకు ఆంతరంగికులు ఎవరో నలుగురు ఉన్నారు. వాళ్ళకి సుబ్బరాజు గారు ఒకరు జాయిన్ అయ్యారు వాళ్ళ నుంచి, అంతే. వీళ్ళందరూ బాగున్నారా? ఓకే బాగున్నా, అయిపోయింది అంతే నాకు కథ. ఎంత సింపుల్గా ఉన్నాను చూడండి అసలు. నాకేం పోటా పోటీ తత్వం లేదు, నేను గురువుని కాదు, నేను ఏం కొండకెక్కర్లేదు, కొండ చుట్టూ తిరగక్కర్లేదు, హాయిగా ఉన్నానండి నేను. ఈ లోకంలో వ్యసన పరులు ఉన్నంత, నేను వ్యసన పరునే, వ్యసన పరులు ఉన్నంత సుఖంగా భక్తులు ఎవడు లేడండి ఈ లోకంలో. వాళ్ళే బాగున్నారండి, గందరగోళం లేదండి. మీరంతా ఫ్యూచర్లో ఉన్నారండి. మేము ఎలా ఉన్నాం తెలుసండి? పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట అయిపోయింది మా బతుకు, సింపుల్, గందరగోళం లేదు, ఏమీ లేదు అసలు. మేమందరం ఎలా ఉన్నాం తెలుసండి? కషాయోడు కత్తికి మా మెడను అనుకూలంగా పెడుతున్నామండి మేము. ఎవడైనా వచ్చి నరుగుతానంటే మేము ఏం చేస్తున్నామండి? మెడని ఆడికి అనుకూలంగా పెడుతున్నామండి. వేసారా బాబు అని. ఆధ్యాత్మికత అంటే త్యాగం అండి, ప్రసంగాలు కాదండి, Satsangs కాదండి. ఆధ్యాత్మికత అంటే ఏంటి? త్యాగం అండి. ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకోండి, మీరు ఎప్పుడైనా త్యాగబుద్ధి కలిగి ఉన్నారు? మీరు ఏం వదులుకున్నారంతే? మీరు మీకోసం ఏం వదులుకున్నారు? మీ ఆనందం కోసం మీరు ఏం వదులుకున్నారు? మీ గురువు కోసం ఏం వదులుకున్నారు? మీరు ఏం వదులుకున్నారు అసలు? అసలు ఏమైనా వదిలేరండి? చెక్ చేసుకోండి. ఒకవేళ నేను మీరు ఏమైనా మీరు ఒకవేళ నిజంగా వదిలితే మీరు ఆధ్యాత్మిక దారిద్ర్యంలో ఉండరండి. మీరు దేన్నో పట్టుకున్నారండి. అర్థమవుతుందా? మీరు చూసుకోండి, మీ మోక్షం కూడా మిమ్మల్ని పీడించేస్తుందేమో చూసుకోండి. ఒకవేళ మీ గురువే కాదు, మీ దేవుళ్ళే కాదు, మోక్షం కూడా పీడించేస్తుందేమో. నాకు అది అందలేదన్నది ఏమైనా పీడించేస్తుందేమో. అది కూడా పీడించేస్తుందండి. సుఖంగా చచ్చిపోనివ్వట్లేదండి, సుఖంగా నిద్రపోనివ్వట్లేదండి.